ప్రమోదిని దేవాని అడుగుతూ ఉంటుంది. భాను ద్వారా నాకు ఒక విషయం తెలిసింది, నీకు ఆ విషయం తెలుసో లేదో నాకు తెలీదు. మిథునాకి పెళ్లి కుదిరిందంట. నిన్నే భర్తగా అనుకున్న మిథున అసలు పెళ్లికి ఎలా ఒప్పుకుంది? నాకేమీ అర్థం కావడం లేదు దేవా అని అంటూ ఉంటుంది. ఇక దేవా తన ఫ్రెండు రిషితోనే మిథునకి పెళ్లి జరగబోతుంది అన్న విషయాన్ని ప్రమోదినికి చెప్పలేక అలాగే తనలో తనే కుమిలిపోతూ ఉంటాడు. ఇక మిథున దేవ ఆలోచనతో బాధపడుతూ ఉండడంతో తనకి ఫీవర్ వచ్చి వణికిపోతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన రిషి మిథున వణికిపోతూ ఉండడం చూసి, ఏమైంది మిథున, ఎందుకలా వణికిపోతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున అయితే నాకు కాస్త ఫీవర్గా ఉంది, అందుకే వణుకొస్తుంది అని చెప్తూ ఉంటుంది. ఇక రిషి అయితే కంగారు పడిపోతూ, మరి ఫీవర్ అయితే అలాగా ఉన్నావేంటి మిథున, హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుందాం కానీ పద అని అంటూ ఉంటాడు. ఇక మిథున ఎంత వద్దని చెప్తున్నా రిషి తనని బలవంతంగా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇక హాస్పిటల్లో మిథునకి ట్రీట్మెంట్ చేస్తున్నంతసేపు రిషి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అదంతా చూసిన డాక్టరు, ఎవరతను మీకు ట్రీట్మెంట్ చేస్తుంటే అతనంత టెన్షన్ పడిపోతున్నాడు, మీకేమవుతాడు అని అడుగుతూ ఉంటుంది. ఇక మిథున వెంటనే సమాధానం చెప్పలేక ఆలోచించి కాబోయే భర్త అని చెప్తూ ఉంటుంది. ఇక మరోపక్క దేవ మిథునని దూరం చేసుకున్నందుకు తన ప్రాణమే తనని వదిలి వెళ్ళిపోయినంతగా బాధపడుతూ డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఇక అలాగే తూలుతూ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక తనకి ఎదురుగా వస్తున్న బైక్ అతనికి డాష్ ఇస్తాడు. ఇక ఆ బైక్ అతనైతే కోపంగా, ఏంట్రా ఇంట్లో చెప్పి రాలేదా, బైక్కి అడ్డంగా వచ్చావు, చస్తావరా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక దేవ అయితే వెనక్కి తిరిగి అతన్ని చూసి, ఆల్రెడీ నేను చచ్చిపోయాను భయ్యా అని చెప్పి అలాగే తూలుకుంటూ మిథునని తలుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక హాస్పిటల్లో మిథున ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత రిషితో కలిసి వెళుతూ ఉంటుంది. ఇక అంతలో ఒక అతను మిథునని చంపడానికి కత్తితో దాడి చేయబోతూ ఉంటాడు. ఇక రిషి ఆ రౌడీ చేతిలో ఉన్న కత్తిని గట్టిగా పట్టుకొని మిథునకు ఏం కాకుండా కాపాడుతూ ఉంటాడు. ఇక రిషి చేత్తో కత్తిని పట్టుకోవడంతో తన చేతికి గాయమయ్యి బ్లడ్ కారిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన మిథున కంగారు పడిపోతూ, చేతికి గాయమై బ్లడ్ కారిపోతుంది రిషి, వదిలేసి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రిషి ఆ రౌడీని బాగా కొట్టి వాళ్ళని అక్కడి నుంచి తరిమేస్తాడు. ఇక రిషి మిథున ఇద్దరు కలిసి కారులో వెళ్తూ ఉంటారు. ఇక తన కోసం రిషి ప్రాణానికి తెగించి తనని కాపాడడంతో ఇక మిథున తనకి thanks అని చెప్తూ ఉంటుంది. ఇక రిషి అయితే నీ కోసం నేను ప్రాణమైనా ఇస్తాను మిథున అని చెప్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.